Mee Journalist Mallik వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని ఎక్సైజ్ శాఖ గురించి మనం తెలుసుకోబోతున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎక్సైజ్ శాఖ మద్యం, మాదక ద్రవ్యాలు మరియు సైక్రోట్రోపిక్స్తో పాటు వీటిని తయారు చేసే ఉత్పత్తుల అమ్మకాలపై పన్ను విధిస్తుంది. దీన్నే ఎక్సైజ్ సుంకము అంటారు. ముఖ్యంగా ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చేందుకు ఈ శాఖ ఉపకరిస్తుంది. ఈ శాఖ ప్రభుత్వానికి ఆదాయం వచ్చే శాఖ కాబట్టి ప్రాధాన్యత ఎక్కువగా ఏర్పడింది. గత ప్రభుత్వ పాలసీకి ఈ ప్రభుత్వ పాలసీకి విరుద్ధంగా ఉంది. ఈ వ్యత్యాసం వల్ల ప్రజలు దానికి అనుగుణంగా మసలుకొనే పరిస్థితి లేకుండా ఉంది. గత ప్రభుత్వంలో మద్యం ప్రభుత్వమే విక్రయించి ప్రభుత్వానికే ఆదాయం వచ్చేలా చూడటంతో పాటు దశల వారీగా మద్య నిషేధం చేయాలని ముందుకు సాగితే, ఈ ప్రస్తుత ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు మద్య విక్రయాలకు లైసెన్సులు ఇచ్చి వేలంపాట ద్వారా షాపులను ఏర్పాటు చేయిస్తూ, అంతేగాక బెల్టు షాపుల పెట్టుకోవడానికి సంపూర్ణ అవకాశం ఇచ్చింది. దీంతో శివారు గ్రామాలకు సైతం మద్యం విక్రయాలు జరుగుతున్నాయి. తద్వారా ప్రభుత్వ ఆదాయం కన్నా మందుబాబుల ఆరోగ్యం దెబ్బతినడం జరుగుతున్నది. ఇదిలా ఉంటే దీనికి తోడు కల్తీ మద్యం తయారు జరుగుతున్న పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వ సరఫరాలో చేసిన మద్యంతో పాటు ఈ కల్తీ మద్యం విక్రయాలు రాష్ట్రమంతటా జరిగాయి. ఈ ఘటనతో రాష్ట్రమంతా ఒక్కసారిగా ఉలిక్కిపడింది. దీంతో ప్రస్తుత ప్రభుత్వమే కల్తీ మద్యం తయారీదారులను పట్టుకొని విచారణ అనంతరం అరెస్టు వంటి చర్యలను చేపట్టింది. గత ప్రభుత్వం కల్తీ మద్యం విక్రయించిందని ఈ ప్రభుత్వం వారిపై కేసులను బనాయించింది. పూర్వాపరాలను లోతుగా పరిశీలిస్తే గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యకాలంలో మద్యం విధానం నిషేధం దిశగా చర్యలు చేపట్టి అనేక బెల్టు షాపులను మూసివేశారు. ప్రైవేటు మద్యం దుకాణాల స్థానంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక కార్పొరేషన్ ద్వారా ప్రభుత్వమే మద్య విక్రయాలు జరిపింది. గత ప్రభుత్వం మద్యం షాపుల సంఖ్య తగ్గించబడింది. అంటే ఒక లక్ష దగ్గరగా ఉన్న లైసెన్సులు ఉన్న వాటిని సగానికి పైగా తగ్గించారు. ధరలు పెంచి వినియోగం తగ్గించాలనే ఉద్దేశంతో ముందుకు సాగింది. గతంలో సామాజిక నియంత్రణగా మహిళా సంఘాలు, మద్యపాన వ్యవస్థ విమోచన సమితులతో ప్రభుత్వం కలిసి అనేక కార్యక్రమాలు నిర్వహించింది. మద్యపానం వల్ల కలిగే నష్టాలను అవగాహన కార్యక్రమాలను జరిపించాయి. దీనివల్ల ఆర్థిక ప్రభావంపై పడినా లక్ష్య పెట్టక గత ప్రభుత్వం ముందుకు సాగింది. ప్రభుత్వ ఆదాయం కొంత తగ్గింది, కానీ అదే సమయంలో సామాజిక ఆరోగ్యం మెరుగుపడుతుంది అనే కారణంతో ప్రభుత్వం న్యాయబద్ధంగా అమలు చేసింది. కాగా ప్రస్తుత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది వరకు మద్యం విధానం ప్రకటించింది. ఈ ప్రభుత్వం పూర్తి నిషేధం సాధ్యం కాదని బహిర్గతం చేసింది. ఆదాయ వనరుగా వినియోగించుకోవాలని ప్రభుత్వమే చూస్తున్నది. రాష్ట్ర ఆదాయం కోసం మద్యం విక్రయాలపై పన్నులు కొనసాగించబడుతున్నాయి. కానీ అక్రమ మద్యం తయారీ, అమ్మకాలపై కఠిన చర్యలు తీసుకున్నట్లు ప్రకటించారు. బాధ్యతతో మద్యం సేవనం అనే ప్రచారంను కూడా ఈ ప్రభుత్వం చేపట్టింది. గత ప్రభుత్వంలో స్థానిక బ్రాండ్ల ప్రోత్సాహంతో అనేక సామాన్య బ్రాండ్లు, ఉదాహరణకు బూమ్, ప్రెసిడెంట్, మోడల్, నెపోలియన్ వంటి బ్రాండ్ల ఉపయోగాన్ని తగ్గించి ఉన్న బ్రాండ్లపై ఆధారపడేలా చేసింది. మద్యం షాపులు దేవాలయాల, విద్యా సంస్థలు మరియు ఆసుపత్రుల దగ్గర ఉండకూడదనే నియమాన్ని కఠినంగా పాటించింది. అయినా గత ప్రభుత్వంపై లిక్కర్ స్కామ్ ఆరోపణలు చేస్తూ వీరి పాలన సమయంలో మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం కుట్ర అనే కేసును ఈ ప్రభుత్వం విధించింది. అధికారులపై ఉసురు, బ్రాండ్లకు ప్రాధాన్యత, లిక్కర్ విధానాల్లో అవినీతి అవకాశాలు ఉన్నాయని చర్యలు చేపట్టింది. సిట్, ఏసీబీ విచారణలో విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తర్వాత సిట్టును ఏర్పాటు చేసి గత ప్రభుత్వ వ్యాపార సంబంధిత వ్యత్యాసాలు, ప్రభుత్వ ఆదేశాలు, బ్రాండ్ ఎంపిక విధానాలు తదితర విషయాలను పరిశీలిస్తున్నది. గత ఐదు సంవత్సరాల కాలంలో బ్రాండెడ్ లిక్కర్ విక్రయాలు తొంభై తొమ్మిది శాతం తగ్గాయని వార్తలు వచ్చాయి. ఆదాయ లోపం, పన్నుల నష్టాలను గత ప్రభుత్వ పాలనలో జరగగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య మద్యం పన్ను ఆదాయ వైఫల్యాలు గణనీయంగా పెరిగాయని, ఆదాయ లోపాలు వచ్చినట్లు గతంలో విమర్శలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం కల్తీ మద్యం తయారును గమనించిన తర్వాత మాన్యువల్ విధానాలకు మార్చి క్యూఆర్ కోడ్ అనే విధానాన్ని కొత్తగా ప్రవేశపెట్టింది. దీనివల్ల ఇది ప్రభుత్వం విక్రయించే మద్యమా లేక కల్తీ మద్యమా అనేది కనుక్కోవడాని కోసం వినియోగించుకోవచ్చని ప్రభుత్వమే ప్రచారం చేపట్టింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి అమల్లోకి వచ్చిన కొత్త మద్యం విధానం ప్రకారం బ్రాండెడ్ లిక్కర్ మాత్రమే అమ్మకానికి అనుమతి విధించే విధంగా నియమించారు. లైసెన్స్ విధానం, లాటరీ విధానం చేపట్టారు. అంతేకాదు, ప్రాంతాల జనాభా ఆధారంగా వివిధ రకాల ఫీజులను విధిస్తున్నట్లు ప్రకటించారు. కొన్ని షాపులను బీసీ బలహీన వర్గాలకు సంఘాలకు కూడా కేటాయించడం జరిగింది.
కొత్త విధానం ద్వారా రాజకీయ ఆదాయం కోసం కాకుండా ప్రజా ఆరోగ్యం, నాణ్యత దృష్టిలో తీసుకుంటున్నట్లు ఈ ప్రభుత్వం ప్రకటించింది. అన్ని లిక్కర్ సీసాలపై బాటిల్స్ యొక్క యథార్థం, బ్రాండెడ్ బ్యాచ్ బ్యాచ్ మొదలైన వివరాలు తెలుసుకోవాలంటే స్కాన్ చేయాలని కోరుతున్నారు. కొత్త విధానంలో షాపుల లైసెన్స్ ఫీజులు భారీగా విధించబడ్డాయి. ప్రతి అప్లికేషన్ ఫీజు, షాపుల లైసెన్సులను వేలంపాటలు తిరిగి చెల్లించని విధంగా అనుసరించింది. ఈ విధానం ద్వారా ప్రభుత్వ లక్ష్యంగా రెండు వేల నాలుగు వందల కోట్ల మేర ఆదాయం పొందగలదని అంచనా వేసింది. ప్రైవేటు షాపులు ప్రవేశించిన తర్వాత ప్రభుత్వ ఆదాయం తగ్గిన సంకేతాలు ఉన్నాయి. బ్రాండ్ అమ్మకాలు, మార్కెట్ శాతం మార్పులు వచ్చాయి. గత ప్రభుత్వ పాలనలో దేశీయ బ్రాండ్లు అధికంగా ఉండేవి. కానీ ప్రస్తుతం తిల్కా నగర్, రెడ్కో, యునైటెడ్ స్పిరిట్ వంటి బ్రాండ్లు మళ్లీ మార్కెట్లోకి వచ్చాయి. కొత్త విధానంలో బ్రాండెడ్ లిక్కర్ మాత్రమే అమ్మాలి అనే ఆదేశం వల్ల నాణ్యమైన ఉత్పత్తుల ప్రోత్సాహం పెంచుతున్నట్టు చెప్పబడింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగవ తేదీ వరకు ఈ విధానాల వల్ల లిక్కర్ విక్రయాలు గత ప్రభుత్వంలో నాలుగు పాయింట్ యాభై ఐదు కోట్ల కే కేసులను విక్రయించగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు పాయింట్ తొమ్మిది ఏడు కోటి కేసుల వరకు, అంటే తొమ్మిది పాయింట్ ఒకటి వృద్ధి చెందింది. అదే సమయంలో మొత్తం ఆదాయం పద్నాలుగు పాయింట్ పదమూడు శాతం వృద్ధి చెందినట్లు ప్రకటించబడింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రం దాదాపు ముప్పై ఆరు వేల కోట్ల లిక్కర్ విక్రయాల ద్వారా ఆదాయం పొందినట్లు చెప్పబడింది. అన్ని షాపులకు ప్రైవేటు లైసెన్సులు ఇచ్చే విధానం అమల్లోకి వచ్చిన తర్వాత కొన్ని అంచనాల ప్రకారం ప్రభుత్వ ఆదాయాన్ని కోల్పోయిందని చెప్పక తప్పదు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ప్రారంభంలో పదిహేడు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్లు ఎక్సైజ్ ఆదాయం లభించింది. మద్యం నియంత్రణ చర్యలు ప్రారంభంలో చేపట్టిన ధరల పెరుగుదల ప్రభావం కారణంగా ఆదాయం లభించింది. రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు వేల ఎనిమిది వందల తొంభై కోట్ల ఎక్సైజ్ ఆదాయం లభించింది. కొంత ఆదాయం పెరుగుదలతో పాటు నియంత్రణ చర్యలు కొనసాగాయి. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఒక్క వేల నాలుగు వందల ముప్పై రెండు కోట్ల ఎక్సైజ్ ఆదాయం లభించింది. మద్యం ధరల పెంపు కారణంగా ఆదాయం మరింత పెరిగింది. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఇరవై మూడు వేల ఏడు వందల ఎనభై ఐదు కోట్ల ఎక్సైజ్ ఆదాయం లభించింది. గత ప్రభుత్వంలో ఎక్సైజ్ ఆదాయం పెరగడం కనిపించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి ఇరవై ఐదు వేల కోట్లు ఆదాయం లభించింది. ముఖ్యంగా ఇరవై ఐదు వేల అరవై రెండు కోట్లు విక్రయ ఆదాయం అంచనా వేశారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుగా ముందు ఇంత ఆదాయం లభించలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నూతన విధానంతో లిక్కర్ విక్రయాలు ఆదాయం ఇరవై ఎనిమిది వేల కోట్ల ఎనిమిది వందల నలభై రెండు కాగా గత ఏడాది నుండి సుమారు మూడు వేల కోట్లు పెరుగుదల అయింది. ఏ విధానం బాగుంటుందని మనం పరిశీలిస్తే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి పోలిస్తే ప్రస్తుత విధానం వలన ఆరోగ్య సమస్యలు, మద్యం సంబంధిత వ్యాధులు ఐదు నుంచి ఏడు శాతం వరకు పెరగవచ్చనని ఒక అంచనా తెలుస్తుంది. సామాజిక ప్రభావం కారణంగా భవిష్యత్తులో మహిళా సంఘాలు నిరసనలు, మద్యం వ్యతిరేక ఉద్యమాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని భావిస్తున్నారు. గత ప్రభుత్వం ధార్మిక సామాజిక దృష్టితో మద్యం తగ్గింపునకు ప్రయత్నించింది. కానీ ఆర్థికంగా రాష్ట్రానికి ఒత్తిడి వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వంలో ఆర్థిక స్థిరత్వం, నియంత్రిత స్వేచ్ఛ దిశలో ముందుకెళ్తుంది. కానీ ఆరోగ్యపరంగా సమతుల్యం అవసరమనేది ప్రభుత్వం గమనించకుండా ఉంది. మద్యం నియంత్రణ అంటే నిషేధం కాదు, అవగాహనతో వినియోగ నియంత్రణ, ఆరోగ్య రక్షణ, ఆదాయ సమతుల్యం కలిగిన మార్గం అంటూ ఈ కొత్త ప్రభుత్వం కొత్త భాష్యాన్ని చెబుతుంది. మద్యంపై ఉన్న కేసులను పరిశీలిస్తే ఇటీవల ఇంటర్ స్టేట్ స్పురియస్ లిక్కర్ రాకెట్ను విచారించింది. దీనిలో ముప్పై ఆరు మందిని అరెస్టు చేశారు. మలకల చెరువులో జరిగిన స్పురియస్ లిక్కర్ కేసులో పదహారు మందిని అరెస్టు చేసిన వార్తలు వస్తున్నాయి. స్పురియస్ లిక్కర్ విషయంలో విచారణ కోసం ప్రస్తుతం రాష్ట్రంలో సిట్ను ఏర్పాటు చేసింది. ఆంధ్రప్రదేశ్లో నకిలీ లిక్కర్ కేసులు వార్తలలో తరచుగా వస్తుండటంతో రాష్ట్ర పరువు దేశంతో బహిర్గతమై పరువు పోతున్న పరిస్థితి ఏర్పడింది. అంతేగాక ఈ సంఘటనలు రాజకీయ అధికార ప్రతిపక్ష పార్టీలకు వాదనలు ఏర్పడుతున్నాయి. ఇదే మరో మూడేళ్లు కొనసాగితే ఆంధ్రప్రదేశ్ అనారోగ్య ప్రదేశ్గాను అవినీతి ప్రదేశ్గాను ఏర్పడనున్నట్లు మేధావులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. ఇంత జరుగుతున్న కూటమిలో ఉన్న జనసేన కానీ భారతీయ జనతా పార్టీ నేతలు కిమ్మనకుండా ఉండడం ప్రజలను ఆశ్చర్యం కలిగిస్తున్నది. ఉభయ కమ్యూనిస్టు పార్టీలు లిక్కర్ ఘటనపై ఎలాంటి వాదనలు చేయకపోవడంపై ప్రజలు సైతం విమర్శిస్తున్నారు. ఇదే అనువుగా ఎక్సైజ్ అధికారులు తమకు అనువుగా ఉందని వారి పనులు వారు చక్కబెట్టుకుంటున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. ఇదండి మన ఆంధ్రప్రదేశ్లో ఎక్సైజ్ శాఖ పనితీరు. మద్యం విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా సవినయంగా కోరుకుంటున్నాం. మరో మంచి విషయంతో మీ ముందుకు వస్తాను. Mee Journalist Mallik. ధన్యవాదాలు.